జీవిని ఒక్కసారి చేత పట్టుకున్నాడు. చేతులు పట్టుకొని ఎడమ సంఘాల ఎన్ని జోలు వేసుకున్నా. అప్పుడు ఎవరయ్యా మరి ముగ్గురు పిల్లల అన్న రాజ్యం వెళతాడు, తమ్ముడేమో కొరుతు కొయ్యకున్నాడు. చెల్లెక్కన్నది శివుని గుళ్ళ పోయి ఎత్తానమ్మా. ఆ పిల్లకు నాలుగు కట్టినాను వీళ్ళు అన్నదమ్ములు కలుస్తారు. ఇక ఆ పిల్లకు నాలుగు కడితే మరి అందరు కలుస్తారు అని ఆ భగవంతుడు చూడు ఒక్కసారి ఆ పిల్ల మీద బండారు కొట్టిండట. గోరంత బండారు కొయ్యకాలు సందము నాలుక పెరుగుతుంది. అరిటాకు వల్ల సన్నమేమో నాలుగల్లా వత్త ఉన్నది రామా. కొయ్యకాలు వల్ల సన్నమేమో నాలుగల్లా మళ్ళా పెరుగుతున్నది. ఆ పిల్లకు చూడు కొయ్యకాలు సన్నం నాలుక పెరిగినప్పుడు మరి శివుని గుళ్ళ ఉన్న పిల్ల పుష్పరాణి నాకు నాలుక వచ్చిందో అంటాంది. ఇక నాకు నాలుక వచ్చింది, నాకు నాలుక వచ్చింది, నన్ను ఎవరు తీసుకొచ్చిండ్లు, ఈ గుళ్ళిలో ఇల్లు తలుపులు వేసిండ్లు, నన్ను తీసుకొచ్చిన వాళ్ళు ఆ తలుపులు తీయిండ్లు అయ్యా మీకు దండం పెడతా అంది. అన్నప్పుడు పిల్లగాడు బసపురి మహారాజు గుడి అనుకున్నాడు. పోయి ఎత్తాడు ఆ పిల్లకు నాలుక రావాలని. అబ్బాయి అబ్బాయికి చూపినట్టు వాడు ఈ ఆ పిల్లకు నాలుక వచ్చింది, నేను గుళ్ళె తోలింది అక్కడికి వచ్చింది చూడు, ఆ పిల్లకు నాలుక వచ్చింది అన్నప్పుడు ఇక తలుపులు తీస్తాడు తీస్తాడు అదే బసపూరి మహారాజుగా. తలుపులు తీసినప్పుడు ఆ పిల్ల పుష్పరాణి గుళ్ళకెళ్ళి బాల అంబలదేవి లెక్క గుడి బయటికల్లా వస్తుందో. నారాయణుడ నారాయణ. ఆ పిల్ల చూడు బయటికి వెళ్ళినప్పుడు పిల్లగాడు బసపురి మారదు ఆ పిల్లని కళ్ళ చూసిండట. ఏమమ్మా నిన్ను ఎత్తుకొచ్చింది నేను, నీకు నాలుక రప్పించింది నేను, నీకు నాకు పెళ్ళో అంటాడు ఆ పిల్లగాడు బస్సుపురి మారదు. ఆ పిల్ల అన్నది, అయ్యా నీకు దండం పెడతా, నా అన్నలు కలవాలి, నా అన్నలు కళ్ళలేని అన్నలు అడవిలో ఏ చెట్టు కింద ఉన్నారో ఏ గుట్టకి ఎడతాలో నా చెల్లి ఎక్కడ పోయిందో అని నా అన్నలు ఎంత ఎడతాను అయ్యా, నా అన్నల గలుపు అన్నలు కలితే నీకు నాకు పెళ్ళి అన్నది కా పిల్ల. ఒకవేళ నా అన్నలు నాకు కలవబోతే నీకు నాకు పెళ్లి లేదన్నదమ్మా. అప్పుడు బసపు మహారాజు కట్టం చూడు, ఇక బామరులు బతకాలే ఓ దేవుడన్నా, బామరులు బతకాలే బతకాలే, కళ్ళు లేని బామరులు హరిబంతి పూబంతి మీరు ఎక్కడా ఉన్నారు రా, మీరు సల్లగుండిన మీ చెల్లెకు నాకు పెళ్ళి అంటాను.
ఇక అది నారాయణుడా నారాయణంగా. ఇక పిల్ల అన్నది, అయ్యా నువ్వు ఏడ్చిన ఫలితం లేదు కానీ నా అన్నలు కలిపితే నీకు నాకు పెళ్ళి, లేకపోతే నీ దారి నువ్వు నా దారి నేను అన్నది. పిల్ల నీకు ఏం కష్టమమ్మా, నీ కష్టము భగవంతుని శుద్ధి, ఏం కష్టపడతాను అని గప్ప పిల్లను మాత్రం అనగా రథమల్ల గడ్డర దేవా, మళ్ళా రథమల్ల గడ్డర దేవా, రా పిల్ల పోదామని శారద మాట
చెప్పులు
శారదావు తెచ్చుకుంటారు. శారదావు తాగండి తాగినప్పుడు తాగినప్పుడు వీడియోలు కూడా నేను చెప్తాను. అమ్మా రథమల్ల కట్టార దేవా, రా పిల్ల పోదామని ఆ పిల్ల రథములు కూర్చుండి పెట్టుకొని ఆ రాజబసపూరి రాదే, అయ్యో రాజబసపూరి రాదు, నా బామరులు బతకావాలి, మీరు ఎక్కడ ఉన్నారు రా, మీరు బతకపోతే వారి నా పెళ్లి జరగబోదు, నా పెళ్లి జరగబోదు. అయ్యా రథమల్ల కొట్టుకొని అరే అడివంత తిప్పుతున్నాడా, అన్నలెక్కడ కూర్చున్నారు? అయ్యాకి చెట్టు కింద నాన్నలు కూర్చున్నారు. అవ్వో అవ్వ చెట్టు కింద అన్నలు లేరు, చెట్టు కింద అన్నలు లేరే. ఓరి అన్నరారా హరి బంతి, ఓరి అన్నరారా పూబంతి, మిమ్మల్ని ఏ పూలు తిన్నదో అన్నా, మిమ్మల్ని ఏ మెకము తిన్నదో అన్నా, మీరు అవ్వాకు గలవాయనా. పిల్ల ఏడవక్కని ఆ పిల్లని తీసుకుని వత్తంటే వత్తంటే కొద్దిదొక పల్లె దేవగిరి మాల్ మరి దొంగ అయినట గొట్టుపోయే పాలు చేసిళ్ళు అని ఊళ్ళో అందరు చూడ చూడబోతారట. అందరు చూడబోతంటే ఈ రథంలో కూర్చున్న పిల్లని అయ్యా రథమా పో అన్నది. ఎందుకా పో అంటానమ్మా అంటే మా అన్నలు ఈ ఊళ్ళో రావచ్చు, గుడ్డి వాళ్ళు చూసినానికే వీళ్ళందరూ పోతారు కావచ్చు. అవ గిటు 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 పోదు రాబట్టి అయితే మరి మంది ఎడిపోతాను అయ్యా. మరి కన్నులేని అన్నలు ఈ ఊళ్ళో రావచ్చు, గుడ్డి వాళ్ళు ఈ ఊళ్ళోకి వచ్చినారని సృష్టానికి పోతాళ్ళు. రథం ఆపు అని ఆ పిల్ల మాత్రం రథం ఆపుకొని మందిని ఆపుకుంటా పాపుకుంటా రథం మరి కచ్చరి కాడికి వచ్చే వరకు పెద్దన్న రాజ్యం వెళ్తారు. తమ్ముడు గుర్తుపోయకున్నాడు. గుర్తుపోయి అన్నం తీసుకొని అన్నా బంతి నిన్ను ఎవరు చంపిండురా అన్నా, నన్ను చంపడానికి సిగరెట్ వచ్చినాయి కానీ చిన్నన్నని వేసుకుని ఓ అని ఎడుతుందట ఆ పిల్ల పుష్పరాణి. ఎవరయ్యా కప్పుడు ఖర్చు మీద ఉన్నా అరిబంది మహారాజు మాయమ్మ, అరిబంది మహారాజే ఓరమా. ఒక్కసారి అరివంతరాజు కలసిన రైట్ దొంగని చెల్లారు.
దొంగ అది దొంగ.
అది కూడా ఒక దొంగ, దొంగని చెల్లి దొంగ కదా, దాన్ని కూడా చంపుదాము అంటారు.
దాని సంపదని కత్తిని మీదకెళ్ళి కడక పట్టుకొని వత్తంటే వెళ్ళి నేను కళ్ళ చూసినా అరే ఆనాడు మందు నీళ్ళు తల్లి కాబట్టి అందరి మర్చిపోయిండు. ఒకసారి మందు నీళ్లు గుంజుకొని మంచి నీళ్లు తల్లుతున్నాయి. ఇక అరివంతి రాజు దగ్గర ఉరికొచ్చి మందు నీళ్లు గుంజుకున్నదమ్మా. మంచి నీళ్లు తల్లి నాది అనుకో బలగవంతాలకి రాని ఒక్కసారి మంచి నీళ్ళు తల్లింది ఎల్లటే అనగానమ్మా. అయ్యయ్యో మంచి నీళ్ళు తల్లినప్పుడే అరివంతిరాలు కాదు అరివంతిరాలు కాదు చెల్లెలో పుష్పరాణి తమ్ముణ్ణి చంపింది ఎవరో కాదమ్మా, నా నోరు పాడవ నా నోరితోటి వారి మంత్రులారా ఏం చూస్తారు అని కొరిదిపోయే పాలు ఏమన్నా ఓరి తమ్ముడార పూబంతి రాజు నా తోడు నువ్వు వాసినవురా ఆ వాగుగా పోయినా తమ్ముడా అయ్యో ఎంత బానిగా కాదు తమ్మి కొరిది కొయ్యకున్న తమ్ముని తీసుకొని చెల్లే పుష్పరాణి అన్న అరివంతి రాజు తమ్ముని కలకల కలకల కన్నీరు తీస్తానమ్మా.
కోసేపు మంది వాళ్ళు అయినా కోసేపు
ఆ కలకల కలకల కన్నీరు తీస్తుంటే భగవంతుడికి అప్పుడు అనుకున్నారు, రే రే యమలోకం యమలోకం పోయే జీవి మాత్రం అనగా ఇరవైగా పెంచి జీవిని అందుకోని ఇరవై సంఖ్యలు ఎన్ని జోళ్ళు వేసుకున్నాడు.
శబాస్
ఒకసారి పిల్లగాని బొందెలు నిండుకోనని జోడున్న జీవిని తీసి వదిలిపెట్టినప్పుడు జీవాతి పిల్లగాని పొందిలోన నిండుకున్నదే నవ్వు. నిద్రపోయిన సందయడ పక్క కుడి పొలివి కుడి పక్క పొలిపి నిద్రపోయిన వాళ్ళ సందమైన భూపంతి రాజులు ఉన్నాడా? అరే భూపంతి రాజు చేసినప్పుడు బలిగ బలిగ అందరు కలిసినమ్మా.
మరి అరివంతి రాజు భూపంతి రాజు చెల్ల పుచ్చుకోవాలని కూల ముగ్గురు వాళ్ళు బలగం కలిసిందే. వసపరి రాజు కళ్ళ చూసానమ్మా. శబాస్ వాళ్ళ అందరు కలిసింది. యా పిల్లలు నాకు పెళ్ళి పిల్లం తమ్ముడా పెద్ద బామ్మది, పిల్లం తమ్ముడా పెద్ద బామ్మది.
మాకు వేడవాపి
మీ శరీరం కాపాడింది నేను గా బాబునాడు చెప్తాడు.
మా చెల్లి కాపాడి
మీ శరీరం అరలో కట్టబడి ఎత్తుకపోయి గుళ్ళె తోలి సైడ్లో తానం చేసి కడ్డి రాపించుకుంటా
అట్లా కాదు, మాతోడు పాటుగా ఉంటే మా చెల్లెకు నాలుగు రాపోనా బాపు చెప్పా. మా మాకు వేడవాపి మా చెల్లె.
బామ్మరి బావని బావ బా బావను కొడితే అన్నమే లేదు.
ఏ ఇంకా పెళ్లి చేయలే, పెళ్లి చేసినా కొడతాం,
అరే చిన్న బామ్మరిది,
ఏయ్, మా చెల్లెకి నీకు పెళ్లి చేసినావా?
పెళ్లి చేసినా
వీడు చిన్న బామ్మరిది అమ్మా.
మా చెల్లెకి నీకు పెళ్లి చేసినావా?
పిల్లం తమ్ముడా చిన్న బామ్మరిది.
అరే
అంతే గోకుతులేసినాడ.
వీడు
మా చెల్లెకి నీకు పెళ్లి చేసినావా అంటానా?
ఎవరిక అయిపోతుంది
పోయి
పిల్ల తమ్ముడు చిన్న బామ్మరి, మీ చెల్లకు నేను నాలుగు రప్పించింది.
ఏ
నేను వాళ్ళ వాళ్ళందరూ నాడు
ఎట్లా
ఎట్లా?
సనిలో తానం చేసిన గుళ్ళె తోలిన శివుని గుళ్ళె తోలిన
శివుని గుళ్ళ తోలిండు.
నువ్వు శల్యతనం చేయాలని నీ కర్మేం పట్టింది?
నీ
మీ ఊరి పెట్టుకుంటే మా చెల్లె మాతో ఊరు పోసుకుంటే కళ్ళు అప్పుడు నాలుగు రాపోనా?
ఏ మీ చెల్లె కళ్ళు వచ్చినాయి, మీ చెల్లె కళ్ళు వచ్చినాయి.
నీ చెల్లెకు నాలుగు రావాలి నేను అరవ కష్టపడ్డా.
లేదు
లేదు
అమ్మా
ఏయ్ ఏయ్
ఏం చెప్పు బాబా సరే. మీ చెల్లెని ఎటో తోలిర్రు, ఇంకా మీరే కొడతారా?
దొడ్డి పోయింది
అవ్వడానికి కొంచెం కరోనా వచ్చింది, అవదం వచ్చింది.
పాపగారి. ఏ ఇట్లా పెళ్లి చేసుకుంటా మా చెల్లి
పిల్లమ్మ తమ్ముడ పెద్ద బామ్మ దరిబంతి, పిల్లం తమ్ముడ చిన్న బామ్మర్ది
మా వాళ్ళు వేయరా ఇరేమో
ఏయ్
భూపంతి రాజా, మీ చెల్లు నిన్ను
పెళ్లి చేసుకుంటావు.
పెళ్లి చేసుకుంటా.
ఫస్ట్ మైలపోలు మా కులంలో ఎట్లా తీస్తారు ఎరికేనా?
ఎట్ట తీస్తారు?
చింతపరిగలతోటి మైలపోలు తీస్తారు.
నా పిల్లం లేకున్నా మంచిదే. ఆ సిద్ధపర దెబ్బ ఎట్ట తాకుతుందా?
అన్న అంటే పెళ్లి బందే.
వెనకటోళ్ళకి ఎరక సిద్ధ బరిగిల దెబ్బ అంటే ఇప్పుడు ఇప్పుడోళ్ళకే ఎరక, లింగానికి ఎరుకుంటుంది.
చింతపరగలేదు,
అరే మా నాయన మాత్రం
నాయలేకి మీ చెల్లె నాకు పెళ్లి చేస్తారా లేకపోతే
మా చంద్రసేన ఎవరో మెయినాక మా చిన్న మాట
మీ చెల్లె ఎత్తుకొని పోతా మరి.
మళ్ళీ పడతారు, అవ్వ నాన్న పడతారు.
నువ్వు కొడతావు, మళ్ళీ కొడతాను, అబ్బా నువ్వు కొడతావు, దెబ్బ దగ్గర కొట్టు, లేకపోతే కొడతావు.
కొట్ట కొడితే జబ్బలేసలు కొట్టు.
రమ్మని కూడా
అయితే అప్పుడు ఏమన్నారు ఇద్దరు బామ్మరుదులు, అయ్యా ఇక మా చెల్లెకు నీకు పెళ్లి చేస్తా కానీ ఇక్కడ పెళ్లి కాదు, మరి చంద్రశేఖర నగరం మా ఇంటికి పోవాలి, మా నాయన రాజకట్టాన్ని పెళ్లి చేసుకున్నాడు, అది భోగందని చెప్పింది మాతో. భోగం దాన్ని వేసుకుంటే బోడతల చేస్తుంది మా నాయనకు తెలవదా, మా మీద మరక కడిగేసుకోవాలి. లోకంలో ఏమంటారు అయ్యా, నందివర్ధన, మరి ఆ నందివర్ధన మహారాజు భార్య హైమావతి గారి పిల్లలు పిన్న తల్లిని గుమ్మక్కులాడి నన్ను ఒక్క నిందున్నది, ఆ నింద తేడ కొట్టుకున్నాక మా చెల్లకు నీకు పెళ్లి చేస్తామన్నాడు వరిబంతి రాజు. నాకు పెళ్ళి అయింది సునీతారాణి, మరి హరిబంతి రాజు భూబంతి రాజు ముగ్గురా, కొసపురి మహారాజు నాలుగు, చెల్లె పుష్పరాణి తోటి కూడా ఐదుగురు బయలుల్లి ఇక చంద్రతేల నగరము చూడు. ఓ రామ రామ రాఘవ రామ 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 రామ
కూడాలి బలిగామైనా రామ రామ
రామ రాఘవ రామ
వాళ్ళ భవనాల ముందు గజే
ఓ రామ రాఘవ రామ
ఆ భవనాల ముందు ఏరే
ఓ రామ రాఘవ రామ. అన్నా మనము ముదుగాలు పిన్న తల్లిని అడగాలి, పిన్న తల్లిని ఎగ్గు మొగ్గులాడినమా, మనం ఎగ్గు మొగ్గులాడినమా, అది మన మీద పన్నిందా మోపిందా?
మోపిందా
ఏలు అడిగినల్లం కావాలన్నో రమ రఘవ రమ, అడిగినల్లం కావాలన్నో రమ రఘవ రమ. ఏలు
శ్రీకాంత రామ రామ పోరాడు చచ్చినాడు రామ రామ రామ.
పోరగాళ్ళు వచ్చినారు.
చిన్నుడు చచ్చుడు, పెద్దడు చచ్చుడు, పోరా కడుపు నాలుగు అయితే పోరు చచ్చింది.
ఇక నీ కొద్ది రావుయా.
నేను దొడ్డికే దొరసానని రామ రామ రామ. ఆడినంత ఆట రామ రామ రామ. నా ముసలుడు అయితే నా మాట ఎట్లా చెప్తే కట్టే ఏంటంటే ముసలుడు మాటకి అంటించిన ఎటు చెప్తే
ఇక మాట కట్టించినప్పుడు ముసలో అదే పని చెప్తా ఆ పని చేస్తాడు.
కూరగాయలు ఏమోరంటే కూరగాయలు తెస్తాను, కూరగాయలు అంటే కూరగాయలు వస్తాను, పోయిన మట పెడంటే మట పెడతాను, మంచం అంటే మంచం ఎత్తాడు, అన్నం వేసుకురాడు, అన్నం పెడితే వస్తాను, చేతికి ఇస్తాను. ఇక
మంచంలో వంటాడు వాడు ముసలోడు సాపేసుకొని పడ్డాడు.
రావాలి
ఇక కరముద్ర రొక్కల బండు రామ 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 ఎక్కడ పెట్టిన బగ్గు బగ్గు రామ రామ రామ.
రమేష్ గుర్రం ఏయ్ ఉయ్యాల జంపాలలే. ఈ ఊళ్ళందరూ నాకరిగా సోటికి తమరికి బలకత్తారు.
వీళ్ళందరూ నీచా తిన్నోళ్ళే అందరూ ఒకటి ఎంటికలు నడిచినాయి. నువ్వు బాధలిస్తేనే వాళ్ళు తిని తినే గట్ల ఇల్లు. చిన్నమ్మ యువరాయ శ్రీకాంత చిన్నమ్మ
అద్దాలైన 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 అయితే ఎటు పోతాడు పాపం.
నీ ముఖాన్ని చూస్తాడు.
ఆయన నీ కొడుకు నీకే లైన్
మామ కన్నా
ఓ నీకే లైన్ లవ్ లవ్ చెప్తాను నేను.
వేస్తాను ఆయన. లవ్లు లవ్లు
అవి లవ్లు
అవులవులు.
చిన్నమ్మ
ఎవర్రా బాడుకో,
ఆ
మా ఆయన లేడు, లోనికి రండి.
మాయ లేడు, లోపలికి రండి.
మీ ఆయన వచ్చినాక మాట
ఆ మాయన ఎదురుగా మాట ముద్ర మాట్లాడుతూ పోదు పో.
సేబాస్ వస్తానా అయితే ఆడ వచ్చినాక మాట్లాడిపోతా కానీ నేనే వస్తాను ఆవులో. చిన్నమ్మా
పుచ్చగాళ్ళు పాడవాడా, పుచ్చగాళ్ళు సిడగా పడ్డారు. ఓడో ముఖాన్ని పసుపు పూసుకొని చిన్న జగ్గు పట్టుకొని ఓ మాది కోరెల్లి మల్లన్న పూజ అనుకుంటారు.
ఆ ఆ ఆ
ఒకడు ఇక తూర్పు తుపాకులు కూడా సమ్మక్క దగ్గర మా కరెంట్ తీగలు పడి ఇళ్ళని కాలిపోయినాయి అమ్మా అని ఒకడు వస్తాడు.
ఒకడో పిల్ల చేస్తాడు వాడి పచ్చు కదా, వాడి నేను పోతును.
ఒకడో పిల్లలు చచ్చిపోయిన వస్తాడు. వాడు ప్రతి కదా వాడిని ఎంతమంది ఉంటే వాళ్ళు సరిపోదా?
ఆ పో పోవా.
బాబా చల్లగా పేరుంటది కజ్జత్తది.
దీనికైనా
వాడుగాను
ఆగుర్రే, మీ ముచ్చటేనా?
అంట
ఆగురా తల్లి, ఆగురా ఆగురా.
ఏ ముచ్చట పెడతారు, కొంచెం పెడితే ఆగురు ముచ్చట.
ఎవరి ఎవరి పడితే వాళ్ళకి పోవడం ఇదే ఇది భోగం. నేను ఎవరి పడితే వాళ్ళకి పోతే ఓ చిన్న ఓ చిన్న
సినిమా సినిమా నాకు అక్క ఉండేపటికీ అక్క కొడుకు అనుకుంటున్నా, నాకు చెల్లి ఉండేపటికీ చెల్లి కొడుకు అనుకుంటున్నా. నా సైజు పిల్లలు అంటే వాళ్ళు గుడ్డోళ్ళే, వాళ్ళు బాయ్. ఇక దాన్ని నాలుగు వస్తే అది బాయ్. కళాకారులు అందరూ వేరు. నాకు ఎవరైనా ఉన్నారా?
ఓ ఓ లంజముండ, నాకు డౌట్ వస్తుంది,
చిన్నవాళ్ళు. ఓ
లే లే ఇట్రా.
నాకు డౌట్ వస్తుంది. ఓ లంజముండ,
ఓ దగ్గర ఏమన్నా ఏం డౌట్ రా గుంజిగా?
డబ్బులా నన్ను చేసుకోక ముందుకు ఎవరైనా చేసుకోరక్కడ కానీ పారేసి వచ్చిన.
ఆ పనులే ఊసిపోతాయి గట్ల కొట్టుకుంటే
ఏ లేదు లేదు, నువ్వే ఫస్ట్ మిస్సెస్. అయ్యో
అది గట్టిగా తాకుతుంది.
వాడు మిస్ నువ్వు మిస్ చేసుకో.
ఫస్ట్ ఫస్ట్ వైపు
నేను పైపులు అడుగుతాయి కదా
నాకు పైపులు లేవు.
దా దా
పడి పడే గీడికి వచ్చింది నా పైపు. ఇంకా
అంత మంచినా పిన్ని, అంత మంచినా చిన్నమ్మా?
చిన్నమ్మట నువ్వు ఎవరి కొడుకురా?
అయ్యో చెంపండి కొట్టకు ముండు కొడక. ఏ చెంపండి కొట్టక, దెబ్బలు కూడా కొట్టకు.
ఎవరి కొడుకురా నువ్వు? ఎవరి కొడుకురా?
నీ పేరేం పేరమ్మలాడి?
నా పేరు యువరాజ శ్రీకాంత. అరే ఈడ కొడితే ఈడ కొడితే ఎక్కడ నడుచుకోవాలి చెప్పురా.
మంచి మంచి చెప్పు, నీ పేరేం పేరు?
నన్ను కొడితే మీకు న్యాయం కాదురా.
ఓ లంజే చెప్పు,
లంజ గుంజిగా ఇప్పుడు నాకు ఎట్లా మాట్లాడినా ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు గుంజిగా?
బెంచరిగినా బలం వచ్చింది అయ్యారా.
మళ్ళా కొట్టి
నీ బలంతా నీ తెంపితే రోజు రెండు గుడ్లు పెడుతుంది అర గుంజిగా
ఓ చిన్నమ్మా,
నీ గుడ్డు కాలిపోను.
నువ్వు కోడిగుడ్లు పెడతావా? ఏమన్నా ఏమైనా ఏమో దుకాణంలో పోకుండా నువ్వు ఆరున్నర ఒక గుడ్డ అయింది, రోజు రెండు పెడతాడు అది.
ఉడకబెట్టి పెడతాను ముసలోనికి బతకాలని.
నువ్వు ఎన్ని గుడ్లు పెడతా గుడాము నింపుతాను.
అయితే కానీ ఓ చిన్న, పాపాత్మల కళ్ళు పోతాయా పుణ్యాత్మల పోతాయా
ఓ ఎలా పోతాయిరా
పాపాత్మలకు
చెప్పరాలు నాకు తెలియదా?
పాపాతలకే పోతాయి, పాపాతలకే.
కాదవా, పాపాత్మలకు పైన కళ్ళు వస్తాయా పుణ్యాత్మలకు వస్తాయా? అయ్యా
పుణ్యాత్తుల పైన కళ్ళ
చెప్పు అమ్మా. పుణ్యాత్మల కదా కన్నా ఏ పాపాత్మల
నేను విసిరించుకుని వచ్చాక చెప్తాను.
అయ్యా దాన్ని
చెప్పు.
ఓ చూసిపడదు. మా చెల్లెకు మా మా చెల్లెకు నా కట్టం అర్థం.
ఓ నిన్న
చెల్లె బాగున్నాడా?
ఇక
ఏ
ఈయన ఉన్నాడా ఇప్పుడు?
ఆయన లేకుండా మీరు వేస్టే ఇక
సరిపడ్లమా
అంతేనా?
ఆయనను కొట్టకుండా బాగుంటుంది.
బాసులు తెర్రళ్ళు
అయ్యో బా
నువ్వు నన్ను మరి నువ్వు ఫస్ట్ మిస్ ఇస్తేనా?
ఎవరికి
వారు వారి గది కాదు రాసుతాను, నేను కులం అడగలరా?
నీది ఏ కులం చెప్పు.
గది కావాలి.
ఏమని చెప్పాలంట?
అప్పుడు ఎంత వచ్చినావు? ఏం కులం అని వచ్చినావు?
కాపులకు కాపు రాజు అని వచ్చిన కాపులు అంటే అయ్యో అయితే ఓల పుట్టి ఓల పేరు చెప్పుకోవాలి. మా కులం భోగం కులం.
కొడుకులారా ఒక్క మాట రా, మిమ్మల్ని అధిక మొక్కులాడిందా లేకపోతే
నాయనా
పోయి అత్తను అత్తను ఆగు.
ఎయ్యరా ఎయ్యరా ఎయ్యరా
అరే తిరిగిపోతురు.
చేరిదా, ఏ చేరిదా, దా దా దా,
ఓ ఓ ఊసిపోతురు ఊసిపోతురు ఊసిపోతురు.
ఎయ్యరా ఎయ్యరా వీళ్ళు వీళ్ళు లేవరా?
అవరు బరాబరే ఉండే కానీ ఇప్పుడు అంత చోపుకులు రైలు.
ఏ
అప్పుడు ఆట ఆడియలేదా వాళ్ళను?
మాసా చెప్పి తీరి ఇక పోకెందుకు చూస్తారు అనుకోరు పోయి.
ఏ చెప్పు
ఓ భర్త ఓ దెబ్బ తాకుతుంది ఓ తీర కొట్ట బ్రో ఆడలు బాగా వాడు వెనక కొట్టాడు ముందర కొట్టాడు.
చెప్పు చెప్పు
నిన్ను మీ ముగ్గురు
మీ నిన్ను మేము గుంజినామా చెప్పు.
ఏ నా సంగతి అన్నది? ఏ నా సంగతి?
చెప్పు
ఎవరు ఎవరు వాళ్ళు ఎవరన్నా చెప్పప్పుడు.
అప్పుడు మామకే
ఆ?
ఓ వా
చెప్పు.
అర్థం రాదు చింటూ ఆయన వాళ్ళు
కొడుకులారా భోగం నన్ను ఎదుకుంటే కొడతల ఎత్తదని నాకు తెలుసు కాని మరి భట్టువాడు బ్రాహ్మణయ్య నాతోడు చెప్పలేదు కొడుకులారా. పోరా పోరా అది పోరా.
ఎడిపో ఎడిపోతలేను.
ఇట్లా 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 ఇట్లా
ఓ అత్తాను అత్తానా
కొడుకులారా ఇలాంటిది ఊళ్ళో ఉంటే ఎంత
అయ్యనా కొడుకులు ఆరేనా కొడుకులు కొడుకారి వంతి అరివంతి మీరు అయ్యలేని అవ్వలేని పిల్లలు రా నా కొడుక,
అయ్యలే అయ్యలే ఏయ్ ముయ్
అవ్వలేని కొడుకు రా నా కొడుకు.
ఉస్కు బంధు
నువ్వు పోయిందే మీ అవ్వనుకోని ఉన్నదే మీ అవ్వనుకోని కొడుకులు ఆరా, మనం కలిసిమెలిసి బతాం. నా తప్పు నీ తప్పు జరిగింది జరిగింది కొడుకా, మీకు అన్నం పెడతా,
మమ్మ దాపుతా
నాకు అద్దురా, నా పిల్లలు లేకుండా కదా.
ఉడుకుడుకు అన్నం పెడతా. ఇక చెల్లెలు పెళ్లి చేసి అత్తగారిని దాగా మనం అందరం కలిసి ఉందాం కొడుకా. ఏదో నా ముట్టి గడిపేసింది,
అరే వెక్క చేయరు ముడ్డి ఇక్కడ మెత్త ముడ్డి మెత్త.
ఇక అందరం కలిసి ఉందాము నా కొడుకా. నువ్వు ఊడుంటే అవదాలు మమ్మల్ని కుటుంబంలో బాబు కుర్రి మంచిదాన్ని.
జై కొడుకులారా, పరువారి పరువారి నా మాటినర్రా.
ఏ తంతురా తంతురు పాడవాడా
ఏమిరా ఆయన?
ఆ లంజ భూమి మీద ఉంటే ఎంతమంది సంవత్సరాలు ఆగం చేస్తున్నారు,
అంతే
అవును సంవత్సరం నిలబెట్టినా ఆగం చేసింది.
ఆగం చేసింది. నా కొడుకు నాకు ఎడవాపిన నా మాటకేమో అంటించు లంజ ఇంటికి నూకిపోతాను.
అయ్యి మరి ఇప్పుడు ఎట్లా తెలివి వచ్చిందో?
బట్టలు మొత్తం. ఆ బుద్ధి అప్పుడు ఎటు పోయింది?
ఏమో అడుగురా అడుగు అడుగు.
ఆ బుద్ధి అప్పటి సోకు అప్పుడేనా
వండి పెడతాను తిన్నావు కాదు, కంచాలు పెడితే కళ్ళప్పరిస్తున్నావు కాదు, గుంజిగా
లంజ నువ్వు ఎంత పెట్టినా గుడమ్మకాయ అయింది.
గుడ్లను ఉడకబెట్టి వచ్చొచ్చి పెట్టి కాదు గుంజిగా.
అరే
నేను అవ్వనాడు పడాలేదు ఈ దెబ్బలు, ఉన్నారా?
ఏయ్ ముయ్యి
నేను అవ్వనాడు పడాలేదు ఈ దెబ్బలు.
ముయ్యి ముయ్యి లాంజ ముయ్యి ముయ్యి. పాపగారి భోగం ఉండదన్నారు.
ఏం చేస్తారు మరి
మంగళవాణి పిలిపించిల్లు
పొరవారి దాని బోధ
మంగళమైనందుకు?
బోడగుండి చేయాలి.
వామ్మో అని గురిగా మంచిది కానీ ఇక ముందర ఎటుక ఉంచుర్రి, వెనక కొరుగురి.
ఓ పిచ్చిలంజే ఉంచుకుంటే నేను వెనక ఉంచుకుంటే పువ్వులు పెట్టుకోవచ్చు. ఇంకా మూడు ఉంచుకొని చేస్తే
అయ్యో మంజునా సోదరులు పెళ్ళిలో పోతే తెల్ల మల్లెపూలు పెట్టుకుని పోతారు. నేను పూలు ఎక్కడ పెట్టుకోవాలి, వెనుకుంచుకోవాలంటావు. ఏ నీకే ఎరక ఎనుకుంచుకొని అనుకుంటాం కానీ మూల తెల్లగా మల్లెపూలు కట్టుకొని మంచి పట్టుచీర కట్టుకొని బట్టలు కట్టుకొని పోయి కుదరా బస్తాను ఏమంటావా?
వెనక ఉంచుకొని పెట్టుకోవాలి.
ఏని చూసినా మాకపోతే పాడవాడా ఉరికచ్చి వెనక ఉడిగేసి గురి వెనకల పడ్డా. ఓ బస్తాన దాగా. అందుకే ఇక ఎనుకుంటే మాకపోతులు వస్తాయి. ఇక ముందర వెనుకలుంటే ఇక పూలు కట్టుకోవచ్చు.
దాన్ని ముందర ఉంచకు ఎనుకుంచకుర్రా.
ఇట్లా
బోడగుండ సున్నం బొట్లు పొడిచిల్లు, మూడు బాటలుగా ఓదం తోడిల్లు, ఓదలు పెట్టిల్లు.
పోదా ఎందుకు?
కుక్కలు పెడతా నేను పాన పానంతో
ఏ బొక్కరా? అయ్యో బొక్కలు పెడితే కానీ ఇక ఇక్కడ కొంచుర్రి, నేను నోట్లో కోటరు పెట్టు.
కోటర్ పెట్టాము నీకు ఉత్సవం కానీ మరి లేకపోతే
అయ్యో ఉత్త కూడా
అరే పొలీల మంద మట్టి కూడి పినెత్తిన దీపం పెట్టి ఊర బర్ర ఊర ఓడదాటే డెక్క కింద ప్రాణం పోతుంది,
మదంగా
డెక్క కింద ప్రాణం పోయిందో అదే మంగళైన తోటి నాయు
గుణం గుణం గుణంలో గిట్ట చేస్తారు. మంచిగా సంసారం చేయాలి, సంసారంలో బాపద్దు.
ఇలాంటిది ఉన్నదాన్ని దాని ప్రాణం మీద గిత్త గిత్త కొట్టుకొని పొంద వచ్చింది.
నిమ్మలంగా ఇక
అదే నాయన తోటి మంగళాయన తోటి నాకు పొడవునికి చిన్నమ్మా కత్తి కట్టు పెట్టి
చూడు మాడగడిగేసినప్పుడు పిల్లలాది కట్టిన నా బొమ్మ అవలేని పిల్లలు రా నా పిల్లలు, అవలేని పిల్లలు రా నా పిల్లలు. బిడ్డ పుష్పరాణిదేవి ఆడి పిల్లవే బిడ్డో, కొడక అరిబంతి ఒరి కొడక భూబంతి గా పిల్లెవరురా?
నాయనా నాకు పెళ్ళైంది, నీ కోడలు నా భార్య సునీతరాని కొద్దిగా పల్లె దేవగిరి మాలు ఏలేటి వాడు ఉపేంద్ర మహారాజు భార్య చదువునాదేవి అన్న బిడ్డ సునీతరాని నాన్న.
కొడక మీ పెళ్లి నేను చూడలే. నీ చెల్లెకున్న బసవరాజుకు పెళ్లి చేయాలంటే నేను భార్య లేని వారిని రా, ఎల్తి మనిషిని నేను ఒక తులసమ్మను లోకంలో. నీ చెల్లె కాళ్ళ కడిగి కన్న తండ్రి లెక్క చెల్లెకు ఘనంగా పెళ్లి చేసి అత్తగారింటికి కన్న తండ్రి లెక్క కాదు కొడక, చెల్లెకు పెళ్లి చెయ్యమన్నాడమ్మా. కన్న తండ్రి నంది వద్దనాడు ఇంటిలోన అయ్య లేకున్నా ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతుడైతే ఇల్లు బాగుపడనన్నారు. కొడకా హరిబంతి రాజ నీ చెల్లెకు ఘనంగా పెళ్లి చేయమన్నాడు నాయన.
ఆ మాట పట్టుకొని పెద్దవాడు హరివంతిరాజు గా బిడ్డ సునీతరాని ఆడి బిడ్డ కాళ్ళు అన్న కాళ్ళు కడిగి అవ్వ ఘనంగా పెళ్లి చేస్తారమ్మా. గదిల్లే పుష్పరాణి దేవి పెద్దవాడు హరిబంతిరాజు చెల్లెకును బావ పెళ్లి చేసిన బస్వపురి పట్టం తోలిందమ్మా. అయ్యో అప్పుడెవరమ్మా జగన్ జ్యోతిననే అమ్మాయిని తీసుకొచ్చి చిన్న కొడుకు భూపంతిరాజు పెళ్లి చేసనా.
పెళ్లి చేసి నాకు అంటాడు అన్న. నానా ఇక నేను అత్తగారింటికి పోను, ఒక్కనొక్క బిడ్డ, నేను అత్తగారు రాజ్యం వెళ్తా. తమ్ముడు బంతి మన అవ్వలేని పిల్లలమురా, మనం కాని కష్టాల పడ్డాం, కష్టపడ్డ వారికి సుఖమత్తదు అన్న.
అవును
పలసగున్న సేనని పది మంది నవ్విలట, పలసగున్న సేనే పంటెక్కి వెళ్ళి సోకిన్నారు. కష్టపడ్డ వారికి సుఖమత్తది అన్నారు తమ్ముడా. నువ్వు నాయన పూల పెట్టి సాదుకోరా, మనకు అవ్వలేదు, అవ్వైనా నాయనే, నాయనైనా తండ్రి.
అవునవును.
నువ్వు మన ఊరు రాజ్యమేలుకుంటా తమ్ముడా, నువ్వు అయ్యను కాపాడుకుంటా రాజ్యమేలు అన్న. చెల్లె పుష్పరాణిదేవి కన్నుల పేరు కొన్నుల పేరు దక్కియాల ఆట పాటలు అవ్వగారింటి కాడ, ఆలోచన పనులన్నీ అత్తగారింటి కాడ. చెల్లె కన్నుల పేరు పొన్నుల పేరు దక్కియాలని అన్న హరిబంతిరాజు చెల్లె కాళ్ళు మొక్కి బాబా బసపురి మహారాజ మా చెల్లె పైలో హనిగా బాబా చేతిలో నా పెట్టినా, బాబా చేతిలో నా పెట్టిండు అన్నాగా. అత్తగారింటికి సాగనంపిండు చెల్లెను. తమ్ముడు నేను అత్తగారింటికి పోతాను, ఏకైక పరిపాలన చెయ్యి, మన నాయన వెళ్ళిన రాజ్యం వెళ్ళి కొడుక ఊరి రాజు ఉత్తముడితో పాల్గొన్నాడు, ప్రజలు దొంగతారు. తమ్ముడా మన నాయన కాపాడమని అత్తగారింటి పోయిన అన్న హరిబంతి మహారాజు. తమ్ముడు భూబంతి రాజు రాజ్యమే అనుకుంటా తండ్రిని పువ్వుల్లో పెట్టుకొని సాదుకుంటా ఉన్నాడమ్మా రామరామ. అమ్మా సాదుకుంటా ఉన్నాడమ్మా తమ్ముడైనా. మరి ఈ రోజు మాత్రం అనంగా కుమ్మరవారి సంస్థానం చనిపోయిన ఆగయ్య గారి పేరు మీద కొడుకు గట్టయ్య, కోడల సౌజన్యవ్వ, కొడుకు మల్లయ్య, కోడలు మమతవ్వ, బిడ్డ బుజ్జవ్వ, అల్లుడు రవ్వన్న, బిడ్డ రేణుకవ్వ, అల్లుడు రాజన్న. మా నాన్న మాకెట్లగా నత్తడు, మా పిల్లలు బతకాలే, నా కొడుకుల పేరుకు రావాలి, నా బిడ్డల పేరుకు రావాలని కుర్ల వేగలు కాసి గా తండ్రి ఆగయ్య మరి చనిపోయిన జీవి సరకము చేరాలి, ఎవరి మీది కాచబడద్దు అని మా తండ్రి మిమ్మడవాల గుళ్ళల్లో అమర జ్యోతి నిర్వల్లండి. ఇవాళ అరిబంతి భూబంతి పుష్పరానికి అతిథికి సముఖ చెప్పిన వారికి కలుగున్న నిన్న వారికి విష్ణులోకాలు మంగళమాదేవరాన్ని మమ్మలాదుకో మంగళదేవి, మంగళమాదేవరాన్ని మమ్మలాదుకో మంగళదేవి. అలల నేరల అల నేరల అలల నేరల.